Hi all, welcome to my channel Srisha Tricks. నేను lavanya. ఈరోజైతే చికెన్ ఫ్రై చేశాను అనమాట. చాలా డ్రైగా ఉండే ఫ్రై అనమాట. ఇది ఎప్పుడైనా కొంచెం రసంలోకి, సాంబార్లోకి అలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ కొంచెం స్పైసీ లెవెల్స్ అనేవి పెంచుకొని తినడానికి కూడా ఇట్లాంటి ఈ సీజన్లో, ఈ రైనీ సీజన్, ఈ వింటర్ సీజన్లో కొంచెం ఇట్లాంటివి తినడానికైతే కొంచెం బాగుంటుంది. అందుకోసం అని చెప్పి ఇది ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని అందులోకి నేను ఒక చిన్న చెక్క, ఒక త్రీ ఫోర్ లవంగాలు, మిరియాలు వేసి ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే దీనిలో ఉన్న స్పైసీ కూడా మనకి చికెన్లోకి యాడ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ అనేవి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం జస్ట్ కొంచెం మెత్తబడిపోతే సరిపోతుంది. నేను అంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు చికెన్లోకి సాల్ట్, కారం, పసుపు, ఇంకా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసి మిక్స్ చేసి పక్కన పెట్టాను అనమాట. అది అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఆల్రెడీ చికెన్లోకి మనకి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయ్యేంత వరకు కూడా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఉండండి, లేదంటే కొంచెం అడుగంటేస్తుంది. దాని తర్వాత వచ్చేటప్పటికి ఆయిల్ అంతా కూడా బాగా మంచిగా సపరేట్ అయిపోవాలి. మనం ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. వాటర్ అంతా బాగా పోయేదాకా బాగా మంచిగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇంకా ముక్కలు కూడా విరిగిపోకుండా ఉండే విధంగా మంచిగా కలుపుతూ మిక్స్ చేసుకోండి. ఇదేంటంటే దీనిలోకి మనము గార్లిక్ యాడ్ చేస్తాము ఎక్కువగా, అందుకని ఇది ఇంకొంచెం ఎక్కువ టేస్ట్ని అయితే యాడ్ చేస్తుంది. ఇంక ఇందులో అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తారు కదా, అదేంటంటే మనం ఆల్రెడీ వేసుకోవాలి అనుకున్న దానికంటే కూడా కొంచెం ఒక వన్ థర్డ్ తగ్గించేసి వేసుకోవాలి. చూసారా, ఆయిల్ వాటర్ అంతా కూడా మొత్తం ఎవాపరేట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ ఒక మీడియం సైజ్ గార్లిక్ తీసుకొని మంచిగా దంచుకున్నాను. నేనైతే అవి దానిపైన ఉన్న పొట్టు అయితే తీయలేదు. మీకు ఎలా అదే మీకు తీయాలి అనుకుంటే తీసుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు. నాకైతే ఇలానే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను తీసుకోకుండా ఫ్రై చేసుకొని ఒక మీడియం సైజు గార్లిక్ అన్నా కదా, అది మంచిగా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అది ఇది ఫ్రై చేసేటప్పుడు ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. ఇక్కడ ఈ టైంలో ఏంటంటే కొంచెం ఒకసారి ఉప్పు కారం అది చెక్ చేసుకోండి, ఏమన్నా తగ్గినట్లుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొంచెం కారము అది తగ్గినట్లు అనిపించింది. నేనైతే ఒక పీస్ తీసుకొని చెక్ చేశాను అనమాట, అది మంచిగా ఫ్రై అయిందా లేదా అన్న విషయము. నిజం చెప్పాలంటే బోన్స్ కంటే కూడా చెస్ట్ పీసెస్ అనేవి ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా, అందుకోసమని నేనైతే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను, కొంచెం సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కొ ఇక్కడ ఏంటంటే నేను కరివేపాకు ఇప్పుడు యాడ్ చేశాను. ఇక్కడ ఈ టైంలో యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి కరివేపాకు వేగిన తర్వాత కూడా కొంచెం మంచిగా కనిపిస్తూ ఉంటుంది, అందుకని ఇప్పుడు యాడ్ చేసుకున్నా. లేదు అని అనుకుంటే ఆనియన్స్తో పాటే అది కూడా వేసి ఫ్రై చేసేసుకోవచ్చు. నేను కారం, ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేశాను. చికెన్ మసాలాకి బదులుగా మీరు గరం మసాలా ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు.
ఇదంతా మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్ గార్లిక్ వేసాం కాబట్టి కొంచెం అడుగంటుతూ ఉంటుంది. బాగా మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి, దానివల్ల బాగుంటుంది. ఇదైతే మేము ఆ రోజు రసంలోకి వేసుకున్నాము. రసం కొంచెం స్పైసీ లెవెల్స్ అనేవి రసం కొంచెం తక్కువ పెట్టేసి చికెన్ మాత్రం కొంచెం ఎక్కువ స్పైసీ ఉండేలా చేసుకున్నాం అనమాట. బాగా బాగుంటుంది. పిల్లలకి ఆ టైంలో పాపకి బాగా కోల్డ్ చేసింది, ఇలా అయితే కొంచెం బాగుంటుందని చెప్పి ఆ విధంగా చేసామన్నమాట. అండ్ మీకు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా ఉంటుంది అనేది నాకైతే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఇంకా ఎవరికైనా షేర్ చేయండి. ఎప్పుడూ ఒకే విధంగా చేసుకునే డ్రై చికెన్ ఫ్రై కంటే కూడా ఇలా ఒక్కొక్కసారి కొంచెం స్పైసీ ఎక్కువ వేసేసుకొని ఇలా డ్రైగా చేసుకుంటే మనకు కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా తిన్నాము అనే ఫీలింగ్ వస్తుంది. ఇంట్లో వాళ్ళకు కూడా అలానే అనిపిస్తుంది.